రక్తదాన శిబిరము 2025. రాజయోగిని దాది ప్రకాశ్మణి దాది గారి పుణ్యతిథి విశ్వ బంధుత్వ దినోత్సవం సందర్భంగా ఒక మహత్తర సంకల్పం. ఒక అవసరమున్న జీవితం కోసం మనం ఆశాకిరణమవుదాం. రక్తదానం అనే పుణ్యకార్యంలో భాగస్వాములమై వారికి కొత్త జీవితం ప్రసాదిద్దాం. జీవితాల్ని కాపాడడానికి ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్లో చేరండి. ఈ మహా రక్తదాన శిబిరం Rajayoga education and research foundation సమాజ సేవా విభాగం ఆధ్వర్యంలో 2025 ఆగస్ట్ 22 నుండి 25 వరకు భారత్ మరియు నేపాల్ వ్యాప్తంగా ఉన్న అన్ని బ్రహ్మాకుమారి సేవా కేంద్రాలలో ప్రారంభమైనది. ఈ యజ్ఞంలో భాగం కావడానికి తప్పక మీ సమీప బ్రహ్మాకుమారి సేవా కేంద్రానికి విచ్చేయండి. ఇది ఒక దానం కాదు, ఇది జీవన యాత్రకు కొత్త ఎగిరే పదం. Donate blood, save lives. మీ తోటి వారిని కూడా ఈ మహాదానానికి ప్రేరేపించండి. ఈ కార్యక్రమం యొక్క అధికారిక ప్రారంభోత్సవం 2025 ఆగస్ట్ 17న గురుగ్రామ్లోని ఓం శాంతి రిట్రీట్ సెంటర్లో భారత ప్రభుత్వం ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమం, రసాయన మరియు ఎరువుల మంత్రిత్వ శాఖ గౌరవనీయ కేంద్ర మంత్రి శ్రీ జగత్ ప్రకాష్ నడ్డాజీ చేతుల మీదుగా ప్రారంభమైనది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.